సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే 72 అఖిల భారత సర్వీస్ అధికారుల పోస్టులు ఖాళీ. అవును, ఆంధ్రప్రదేశ్లో 72 అంటే 15.48% అఖిల భారత సర్వీస్ అధికారుల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు కేంద్ర సిబ్బంది వ్యవహారాలు శిక్షణ శాఖ మంత్రి జితేంద్ర సింగ్ రాజ్యసభలో ఒక ప్రశ్నకు సమాధానంగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో నోటిఫై చేసిన 42 గ్రామ న్యాయాలయాల్లో ఒక్కటి కూడా ప్రారంభించలేదని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అయితే తెలిపారన్నమాట. మొత్తం మేము చూసుకుంటే ఏపీకి కేటాయించాల్సిన ఉద్యోగులకు సంబంధించి ఖాళీలు అయితే ఈ విధంగా ఉన్నాయని. సో దీన్ని బట్టి ఎందుకు ఇలా మనకి వివరాలు అడిగారంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ప్రభుత్వం సో ప్రతి ఒక్కరి చేత కూడా విధులైతే నిర్వర్తించుకుంటూ ఉంది, ఎవరిని కూడా ఎక్కడ వదలకుండా. అందువల్ల ఖాళీగా ఉన్న ఉద్యోగుల్ని కూడా రప్పించుకొని సో ఉపయోగించుకోవడం కోసం అయితే ఈ విధంగా అడగడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి మనం చూస్తుంటే ఏపీకి కొత్తగా మిగిలిన ఎవరైతే ఉన్నారో వీరందరూ 72 మంది అధికారులు అయితే ఇంకా రావాల్సి అయితే ఉంది, ఐఏఎస్ అధికారులు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.